హాయ్ ఫ్రెండ్స్, బాలుషాలు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మైదాపిండి జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేయాలి. ఒక స్పూన్ నెయ్యి వేసిన తర్వాత కొద్దిగా వంట సోడా వేయాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి. ఆయిల్ వేసి మెత్తగా నానుతుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసి కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి, మళ్ళీ జోరుగా అవుతుంది. అలాగంతా కలపాలి. బాలుషాలు అలాగన కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అది వచ్చేసి మైదాపిండి అలాగ పిసుక్కున్నాం కదా, పది నిమిషాలు నానబెట్టినాను. ఇప్పుడు తర్వాత కొద్దిగా తీసుకొని రౌండ్గా చేసుకోవాలి బాలుషాల కోసం. అలాగున పిండి నానబెట్టినాం కాబట్టి మెత్తగా నానింది. అలాగ రౌండ్గా ఒత్తుకోవాలి. బాలుషాలు ఐదు నిమిషాలకే రెడీ అవుతాయి, టైం ఎక్కువ పట్టదు. అలాగున అన్ని గుండ్లు అలాగ ఒత్తుకోవాలి రౌండ్గా. ఆ పిండి అంతా అలాగ ఒత్తుకోవాలి.
అలాగ అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాలి ఒక నిమిషము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం అవి వేద్దాము, బాలుషాలు వేద్దాము. ఎక్కువ వేయకూడదు, లైట్గా వేగాలి. వేయంగానే పొంగుతున్నాయి ఫ్రెండ్స్, మనం వంట సోడా వేసినాం కాబట్టి. బాగా మెత్తగా వచ్చినాయి బాలుషాలు. అలాగనే ఎర్రగా వేగాలి. అలాగున అన్నీ వేసుకోవాలి.
అలాగునన్నీ వేయాలి. ఇప్పుడు మనం చక్కెర పాకు అది దగ్గరకు పడాలి. ఇంతకుముందు నానబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం అది పాకు కావాలి మనం బాదుషాలు అందులో వేసేకి చక్కెర పాకులో. చక్కెర కొలత తీసుకుందాం. ఇప్పుడు సగం కప్పు చక్కెర తీసుకొని రెండు కప్పుల వాటర్ పోయాలి. ఇక పది నిమిషాలు నానాలి. నాని నానిన తర్వాత మనం ఒక కళాయిలోకి వేసుకొని అలాగున పాకు తయారు కావాలి. మనం పాకు తయారు చేసినాం కాబట్టి మనము వేయించుకున్న బాదుషాలు అందులో వేయాలి. ఆయిల్ వేయించుకున్న బాదుషాలు అందులో వేయాలి. ఆ పాకు చల్లగైన తర్వాత అలాగున వేయాలి ఒక్కొక్కటి.
రెండు నిమిషాలు అలానే ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని అలాగున మెత్తగా వచ్చినాయి బాదుషాలు బాగా. ఇలాగ ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. అంతే ఫ్రెండ్స్, బాదుషాలు రెడీ అయినాయి స్వీటు.